నలభై ఏళ్ల క్రితం ఇంగ్లండ్లో చాలా తక్కువ మంది భారతీయ విద్యార్థులు ఉన్నారు. వారు వివాహం చేసుకున్నప్పటికీ బ్రహ్మచారిని ప్రభావితం చేయడం వారితో ఒక అభ్యాసం. ఇంగ్లండ్లోని పాఠశాల లేదా కళాశాల విద్యార్థులందరూ బ్యాచిలర్లు, అధ్యయనాలు వైవాహిక జీవితానికి విరుద్ధంగా పరిగణించబడుతున్నాయి. మనకు మంచి పాత రోజుల్లో ఆ సంప్రదాయం ఉంది. అప్పుడు ఒక విద్యార్థిని బ్రహ్మచారి అని పిలుస్తారు. కానీ ఈ రోజుల్లో మనకు బాల్య వివాహాలు ఉన్నాయి. ఇది ఇంగ్లాండ్లో ఆచరణాత్మకంగా తెలియదు. ఇంగ్లండ్లోని భారతీయ యువకులు తాము పెళ్లి చేసుకున్నామని ఒప్పుకోవడం సిగ్గుచేటన్నారు. విడదీయడానికి మరొక కారణం కూడా ఉంది. అంటే వాస్తవం తెలిసిన సందర్భంలో యువకులు వారు నివసించిన కుటుంబంలోని యువతుల చుట్టూ తిరగడం లేదా సరసాలాడటం అసాధ్యం. సరసాలాడుట ఎక్కువ లేదా తక్కువ అమాయకమైనది. తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించారు మరియు ప్రతి యువకుడు తన జీవిత భాగస్వామిని ఎన్నుకోవాల్సిన వాస్తవాన్ని దృష్టిలో ఉంచుకుని యువతీ యువకుల మధ్య ఆ విధమైన సహవాసం అవసరం కూడా కావచ్చు. అయితే ఇంగ్లండ్కు చేరుకున్న భారతీయ యువకులు ఈ సంబంధాలలో మునిగిపోతే ఇంగ్లీషు యువకులకు సహజంగానే ఫలితం వినాశకరమైనది తరచుగా కనుగొనబడింది. మన యువకులు ప్రలోభాలకు లొంగిపోయి సాంగత్యం కోసం అసత్య జీవితాన్ని ఎంచుకున్నారని నేను చూశాను. ఇది ఆంగ్ల యువకుల విషయంలో ఎంత అమాయకమైనప్పటికీ వారికి అవాంఛనీయమైనది. నేను కూడా అంటువ్యాధిని పట్టుకున్నాను. నాకు పెళ్ళై కొడుకు పుట్టినప్పటికీ బ్రహ్మచారిగా పాస్ అయ్యేందుకు వెనుకాడలేదు. కాని నేను డిస్సెంబ్లర్గా ఉన్నందుకు సంతోషంగా లేను. నా నిల్వ మరియు నా నిశ్చలత మాత్రమే లోతైన నీటిలోకి వెళ్లకుండా నన్ను రక్షించాయి. నేను మాట్లాడకపోతే ఏ అమ్మాయి నాతో మాట్లాడటం లేదా నాతో బయటకు వెళ్లడం విలువైనదిగా భావించదు. నా పిరికితనం నా రిజర్వ్తో సమానంగా ఉంది. ఇంటి యజమాని కుమార్తె కోసం నేను వెంట్నార్లో ఉండే కుటుంబాల్లో అతిథులను నడకకు తీసుకెళ్లడం ఆచారం. నా ఇంటి యజమాని కూతురు ఒకరోజు నన్ను వెంటనార్ చుట్టూ ఉన్న అందమైన కొండలకు తీసుకెళ్ళింది. నేను నెమ్మదిగా నడిచేవాడిని కాదు, కాని నా సహచరుడు మరింత వేగంగా నడిచాడు. ఆమె తర్వాత నన్ను ఈడ్చుకుంటూ దూరంగా కబుర్లు చెప్పాడు. నేను ఆమె కబుర్లకు కొన్నిసార్లు అవును లేదా కాదు అని గుసగుసలాడుతూ ప్రతిస్పందించాను, లేదా చాలా వరకు అవును, ఎంత అందంగా ఉన్నాను, నేను ఎప్పుడు ఇంటికి చేరుకోవాలా అని ఆలోచిస్తుండగా ఆమె పక్షిలా ఎగురుతోంది. అలా ఒక కొండపైకి చేరుకున్నాం.
మళ్లీ ఎలా దిగాలి అని ప్రశ్నించారు. తన ఎత్తు మడమల బూట్లు ఉన్నప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాల వయస్సుగల ఈ చురుకైన యువతి బాణంలా కొండపైకి దూసుకెళ్ళింది. నేను సిగ్గుతో కిందకు దిగడానికి కష్టపడుతున్నాను. ఆమె పాదాల దగ్గర నిలబడి నవ్వుతూ, నన్ను ప్రోత్సహిస్తూ వచ్చి నన్ను లాగమని చెప్పింది. నేను కోడి హృదయంతో ఎలా ఉండగలను? అతి కష్టంతో మరియు విరామాలలో క్రాల్ చేయడంతో నేను ఏదో ఒక విధంగా దిగువకు పెనుగులాడగలిగాను. ఆమె బిగ్గరగా బ్రేవో అని నవ్వింది మరియు నన్ను మరింత అవమానించింది. అలాగే ఆమె కూడా కావచ్చు, కానీ నేను ప్రతిచోటా తప్పించుకోలేకపోయాను. ఎందుకంటే దేవుడు నన్ను అసత్యం నుండి తప్పించాలనుకున్నాడు. నేను ఒకసారి బ్రైటన్, వెంట్నార్ వంటి మరొక నీటి ప్రదేశానికి వెళ్ళాను. ఇది వెంట్నార్ సందర్శనకు ముందు. నేను అక్కడ ఒక హోటల్లో ఓ మోస్తరు వృద్ధురాలిని కలిశాను. ఇది ఇంగ్లాండ్లో నా మొదటి సంవత్సరం. మెనులోని కోర్సులు అన్నీ ఫ్రెంచ్లో వివరించబడ్డాయి, అది నాకు అర్థం కాలేదు. నేను వృద్ధురాలు ఉన్న టేబుల్ వద్ద కూర్చున్నాను. నేను అపరిచితుడిని మరియు అయోమయంలో ఉన్నట్లు ఆమె చూసింది మరియు వెంటనే నా సహాయానికి వచ్చింది. నువ్వు అపరిచితుడిలా కనిపిస్తున్నావు, ఆమె చెప్పింది, అయోమయంగా చూడండి. ఎందుకు ఏమీ ఆర్డర్ చేయలేదు? నేను మెనూ ద్వారా స్పెల్లింగ్ చేస్తున్నాను మరియు వెయిటర్ నుండి కోర్సులకు సంబంధించిన పదార్థాలను నిర్ధారించడానికి సిద్ధమవుతున్నాను. అప్పుడు మంచి మహిళ జోక్యం చేసుకుంది. నేను ఆమెకు కృతజ్ఞతలు తెలిపాను మరియు నా కష్టాన్ని వివరిస్తూ, నాకు ఫ్రెంచ్ అర్థం కానందున ఏ కోర్సులు శాఖాహారమో తెలుసుకోవడం నాకు ఇబ్బందిగా ఉందని ఆమెకు చెప్పాను. నేను మీకు సహాయం చేయనివ్వండి, ఆమె చెప్పింది. నేను మీకు కార్డును వివరిస్తాను మరియు మీరు ఏమి తినవచ్చో చూపిస్తాను. నేను కృతజ్ఞతతో ఆమె సహాయాన్ని పొందాను. ఇది స్నేహంగా పండిన పరిచయానికి నాంది మరియు నేను ఇంగ్లండ్లో ఉన్నంతకాలం మరియు చాలా కాలం తర్వాత కొనసాగింది. ఆమె నాకు తన లండన్ చిరునామాను అందించింది మరియు ప్రతి ఆదివారం తన ఇంట్లో భోజనం చేయమని నన్ను ఆహ్వానించింది. ప్రత్యేక సందర్భాలలో కూడా ఆమె నన్ను ఆహ్వానిస్తుంది, నా అసహనాన్ని జయించటానికి మరియు యువతులకు నన్ను పరిచయం చేయడానికి మరియు వారితో సంభాషణకు నన్ను ఆకర్షించడానికి నాకు సహాయం చేస్తుంది. ఈ సంభాషణల కోసం ప్రత్యేకంగా గుర్తించబడినది ఒక యువతి, ఆమెతో ఉండిపోయింది మరియు తరచుగా మేము పూర్తిగా ఒంటరిగా ఉంటాము. నేను మొదట్లో ఇవన్నీ చాలా ప్రయత్నించాను. నేను సంభాషణను ప్రారంభించలేకపోయాను లేదా ఏ జోకులోనూ మునిగిపోలేను. కాని ఆమె నన్ను దారిలో పెట్టింది. నేను నేర్చుకోవడం ప్రారంభించాను మరియు కాలక్రమేణా ప్రతి ఆదివారం కోసం ఎదురుచూశారు మరియు యువ స్నేహితుడితో సంభాషణలను ఇష్టపడతారు. వృద్ధురాలు ప్రతిరోజూ తన వల విస్తృతంగా విస్తరిస్తూనే ఉంది. ఆమె మా సమావేశాలపై ఆసక్తిని కనబరిచింది. బహుశా ఆమె మా గురించి తన స్వంత ప్రణాళికలను కలిగి ఉండవచ్చు. నేను సందిగ్ధంలో పడ్డాను.
నాకు పెళ్ళయిందని మంచి మహిళతో చెబితే ఎంత బాగుందో నేనే చెప్పాను. అప్పుడు మా మధ్య ఎంగేజ్మెంట్ గురించి ఆమె ఆలోచించలేదు. అయితే ఇది సరిదిద్దడానికి ఎప్పుడూ ఆలస్యం కాదు. నేను సత్యాన్ని ప్రకటిస్తే నేను ఇంకా ఎక్కువ కష్టాలను తప్పించుకోవచ్చు. నా మనస్సులో ఈ ఆలోచనలతో నేను ఆమెకు ఈ మేరకు ఒక లేఖ రాశాను. మేము బ్రైటన్లో కలిసినప్పటి నుండి మీరు నా పట్ల దయతో ఉన్నారు. తన కొడుకు తల్లిగా కూడా నన్ను నువ్వు చూసుకున్నావు. మీరు కూడా నేను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు మరియు ఆ దృష్టితో మీరు నన్ను యువతులకు పరిచయం చేస్తున్నారు. విషయాలు మరింత ముందుకు వెళ్ళడానికి బదులుగా నేను మీ అభిమానానికి అనర్హుడనని మీతో ఒప్పుకోవాలి. నేను పెళ్లి చేసుకున్నానని మీ వద్దకు వెళ్లడం ప్రారంభించినప్పుడు నేను మీకు చెప్పి ఉండాల్సింది. ఇంగ్లండ్లోని భారతీయ విద్యార్థులు తమ వివాహానికి సంబంధించిన వాస్తవాన్ని విడదీశారని నాకు తెలుసు మరియు నేను దానిని అనుసరించాను. నేను అలా చేయకూడదని ఇప్పుడు చూస్తున్నాను. నేను ఇంకా అబ్బాయిగా ఉన్నప్పుడు వివాహం చేసుకున్నాను మరియు ఒక కొడుకు తండ్రిని అని కూడా జోడించాలి. ఈ జ్ఞానాన్ని నేను ఇంతకాలం మీ నుండి దాచి ఉంచినందుకు నేను బాధపడ్డాను. కాని ఇప్పుడు నిజం చెప్పడానికి దేవుడు నాకు ధైర్యం ఇచ్చినందుకు నేను సంతోషిస్తున్నాను. నన్ను క్షమిస్తావా? మీరు నాకు పరిచయం చేసేంత మంచివారు అయిన ఆ యువతితో నేను ఎలాంటి అనుచిత స్వేచ్ఛను తీసుకోలేదని నేను మీకు హామీ ఇస్తున్నాను. నా పరిమితులు నాకు తెలుసు. మీరు నాకు పెళ్ళయిందని తెలియక మనం నిశ్చితార్థం చేసుకోవాలని సహజంగానే కోరుకున్నాం. ప్రస్తుత దశకు మించి విషయాలు జరగకుండా ఉండటానికి నేను మీకు నిజం చెప్పాలి. ఇది అందుకున్నప్పుడు నేను మీ ఆతిథ్యానికి అనర్హుడనని మీరు భావిస్తే నేను దానిని తప్పుగా తీసుకోనని మీకు హామీ ఇస్తున్నాను. మీ దయ మరియు కోరికతో మీరు నన్ను శాశ్వతమైన కృతజ్ఞతా రుణంలో ఉంచారు. దీని తరువాత మీరు నన్ను తిరస్కరించకుండా మీ ఆతిథ్యానికి నేను అర్హులుగా భావించడం కొనసాగిస్తే నేను ఏ బాధను అనుభవించకుండా ఉంటాను. నేను సహజంగా సంతోషిస్తాను మరియు మీ దయకు మరింత చిహ్నంగా భావిస్తాను. నేను క్షణికావేశంలో ఇలాంటి ఉత్తరం రాయలేనని పాఠకులకు తెలియజేయండి. నేను దానిని చాలాసార్లు డ్రాఫ్ట్ చేసి రీడ్రాఫ్ట్ చేసి ఉండాలి. కాని అది నాకు భారంగా ఉన్న ఒక భారాన్ని ఎత్తివేసింది. దాదాపు రిటర్న్ పోస్ట్ ద్వారా ఆమె ప్రత్యుత్తరం ఈ క్రింది విధంగా వచ్చింది. మీ ఫ్రాంక్ లెటర్ నా దగ్గర ఉంది. మేము ఇద్దరం చాలా సంతోషించాము మరియు దాని గురించి హృదయపూర్వకంగా నవ్వుకున్నాము. మీరు దోషి అని మీరు చెప్పే అసత్యం క్షమించదగినది. కాని మీరు వాస్తవ స్థితిని మాకు పరిచయం చేయడం మంచిది. నా ఆహ్వానం ఇప్పటికీ అలాగే ఉంది మరియు మేము ఖచ్చితంగా వచ్చే ఆదివారం మీకోసం ఎదురుచూస్తాము మరియు మీ బాల్య వివాహం గురించి మరియు మీ ఖర్చుతో నవ్వుతూ ఆనందం కోసం ఎదురుచూస్తున్నాము.
ఈ సంఘటన వల్ల మన స్నేహం ఏమాత్రం ప్రభావితం కాలేదని నేను మీకు హామీ ఇవ్వాలా? ఆ విధంగా నేను అసత్యం యొక్క కాన్సర్ నుండి నన్ను ప్రక్షాళన చేశాను మరియు అవసరమైన చోట నా వివాహిత స్థితి గురించి మాట్లాడటానికి నేను ఎప్పుడూ వెనుకాడలేదు.